మనకి మామూలుగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే బేసిక్గా కావాల్సిన మెటీరియల్ ఏంటి అనేది చెప్దామని వచ్చాను ఈరోజు లైవ్లోకి. అయితే బేసిక్గా మనకైతే ఏం కావాలంటే నార్మల్గా మనం స్టార్ట్ చేసినప్పుడు, నేను స్టార్ట్ చేసినప్పుడు అయితే నా దగ్గర అయితే ఏమీ లేవు. ఓన్లీ చిన్న అట్టది స్టాండ్, ఓన్లీ ఫోన్లో వీడియోస్ చూడడానికి మా ఆయనగారు చిన్నది ఏదో తయారు చేస్తే అది పెట్టేసి నేను వీడియోస్ చేసేదాన్ని అనమాట. ఆ తర్వాత నేను అనుకున్నాను అనమాట, నాకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే కానీ ఏమీ కొనకూడదు అని. అయిన తర్వాత ఇది కొనుక్కున్నాను నేను. చూసారు కదా, దీంతో నేను దగ్గర దగ్గర ఒక ఎయిట్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యే వరకు కూడా నేను ఇదే వాడాను, వేరే అయితే ఏం వాడలేదు. అది కూడా ఇంగో ఇది స్టాండ్, కిచెన్లో వీడియోస్ చేయాలన్నా సరే ఈ స్టాండ్ వాడేదాన్ని. అంతే, ఈ స్టాండ్ వాడేదాన్ని. ఏదన్నా ఎక్కడికన్నా టూర్లకి వెళ్ళినప్పుడు వీడియోస్ తీయాలన్నా, లేదంటే ఏదన్నా నార్మల్గా కిచెన్లో వీడియోస్ చేయాలన్నా, నార్మల్ షార్ట్స్ చేయాలన్నా దేనికైనా సరే ఇది మాత్రమే వాడేదాన్ని, ఇంకేది లేదనమాట నా దగ్గర అప్పుడు. తర్వాత మైక్ కూడా ఉండేది కాదు, మైక్ కూడా లేదు. మైక్ లేనప్పుడు నేను ఏం చేశానంటే ఈ మైక్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఇదిగోండి, ఈ మైక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఈ మైక్ ఇలా ఉంటుంది. ఇది బుక్ చేసుకున్నాను. ఇది అయితే ఫైవ్ హండ్రెడ్ ఎంతో పడింది అంతే, ఇంకా ఎక్కువ పడింది నాకైతే ఐడియా లేదు. కానీ నాకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాతే కొనుక్కున్నాను ఈ మైకు. కానీ ఇది ఎందుకు కొన్నానని ఫీల్ అయ్యాను, ఎందుకంటే నాకైతే సెట్ అవ్వలేదు, నా మొబైల్కి సెట్ అవ్వలేదు ఇది. వేరే ఇంకెవరి మొబైల్ కన్నా సెట్ అవుతుంది కానీ నా మొబైల్ సెట్ అవ్వట్లేదు. ఏంటో మరి దీని ప్రాబ్లం ఏంటో నాకు తెలీదు. ఇదిగోండి, దీనికైతే ఇవన్నీ కూడా వచ్చినాయి. ఛార్జర్ది ఇందులో ఉంటుంది, ఛార్జింగ్ పెట్టుకునేవి అవి కూడా వచ్చినాయి. ఎక్కడెక్కడో పడిపోయినాయి అనమాట నేను వాడక. ఇదిగోండి, ఐఫోన్ పెట్టుకోవడానికి అన్నీ బాగానే వచ్చినాయి, కానీ నా మొబైల్కి అయితే సెట్ అవ్వలేదు ఇది. అన్నీ బాగానే వచ్చినాయి కానీ నా మొబైల్కి అయితే సెట్ అవ్వలేదు. ఇవన్నీ కూడా తీసేసి ఇంకా వా సర్లే ఇంకా నాకు సెట్ అవ్వలేదు కదా అని చెప్పేసి దీన్ని అయితే పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసిన తర్వాత ఇదిగోండి, తర్వాత నేను రీసెంట్గా నేను థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు అయితే వీడియో చేద్దాం అనుకున్నాను. నాకైతే అప్పుడు కుదరలేదు. నాకు ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు. నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను అనమాట. ఇది ఇప్పుడు రీసెంట్గా బుక్ చేసిన మైక్ అనమాట ఇది. ఇదిగోండి, ఇదైతే మాత్రం చాలా ఈజీగా ఉంది వాడటానికి కూడా. ఇదిగోండి, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇక్కడ ఛార్జింగ్ మామూలుగా ఇంటి దగ్గర పెట్టేసుకొని పట్టుకెళ్ళిపోతే ఆటోమేటిక్గా ఇది ఇందులో పెడితే ఛార్జ్ అయిపోతాయి అన్నమాట. ఇదిగోండి, ఇలా వచ్చింది. చూడడానికి కూడా చాలా నీట్గా బాగున్నాయి ఇవి. అదిగోండి, చూసారా, రెడ్ లైట్ వెలుగుతుంది కదా, ఛార్జ్ అవుతున్నట్టు ఇది ఇలా అనమాట.
దీనికి కూడా చార్జర్ పాయింట్స్ అవన్నీ ఇచ్చాడు. ఇదిగో ఇలా ఇచ్చాడు. ఇదిగోండి ఇవన్నీ ఇచ్చాడు. ఐఫోన్కి పెట్టుకోవడానికి, నార్మల్గా దీనికి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇవన్నీ కూడా వచ్చినాయి అన్నమాట. మనం ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేయాలని మన బ్రెయిన్లో ఉంటే ఫస్ట్ యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయాలని, మన దగ్గర మెటీరియల్ ఉందా లేదా ఇవన్నీ తర్వాత విషయం. మామూలుగా స్టార్ట్ చేసామంటే ఆటోమేటిక్గా మనకే ఇంట్రెస్ట్తో మనమే కొనుక్కుంటాం. నా దగ్గర అయితే అసలు స్టార్ట్ చేసేటప్పుడు అయితే అసలు ఏమీ లేవు, ఓన్లీ చిన్నదే స్టాండ్, అది కూడా పేటిఎం స్టాండ్స్ ఉంటాయి కదా, ఆ స్టాండ్ మీద పెట్టి చేసేదాన్ని. తర్వాత ఏమో మామూలుగా నార్మల్గా మొబైల్లో చూసుకోవడానికి ఉంటాయి కదా వీడియోస్, సినిమాలు చూడడానికి ఉంటాయి కదా, వాటితో చేసేదాన్ని నేను. ఈ మైక్ తీసుకున్నాను అనమాట. ఇదైతే మేము రీసెంట్గా హైదరాబాద్ వెళ్ళినప్పుడు తీసుకున్నాం. ఇది మాత్రం చాలా బాగుంది. ఇంత కాస్ట్ పెట్టుకున్న వీటికంటే కూడా నాకు ఇదే బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే వైర్ అయితే ఇదిగోండి ఇంత వైర్ వచ్చింది. కిచెన్లో వీడియోస్ అవి చేసుకోవడానికి, నార్మల్గా వీడియోస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుందన్నమాట. ఇది వాయిస్ కూడా బేస్ బాగా వస్తుంది, చాలా బాగుంది ఇది. ఇదిగోండి మొబైల్కి అటాచ్ చేస్తే వాయిస్ మీకు తెలుస్తుంది అనమాట. వాయిస్ అయితే అలా గట్టిగా చాలా బాగా వస్తుంది, డిస్టర్బెన్స్ అది కూడా రావట్లేదు, బాగుందన్నమాట. అది తర్వాత వచ్చి నేను రీసెంట్గా ఇదిగోండి ఇది తీసుకున్నాను, రింగ్ లైట్ స్టాండ్. ఇది రీసెంట్గా ఈ మధ్యన ఒక వారం అవుతుంది. మొత్తం అంతా కలిపి నేను పెట్టిన ఖర్చు అయితే యూట్యూబ్ మీద త్రీ థౌజండ్ కూడా ఉండదండి, అంతకన్నా తక్కువే. నేను వాడేదైతే పెద్ద ఎక్కువగా కూడా ఇవన్నీ వాడను, నార్మల్ వీడియోస్ చేస్తాను. ఇప్పుడైతే నాకు పదమూడు వందల మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు రీసెంట్గా. ఇంకా వాచ్ టైం పెరగాలి, దాని గురించి అయితే చూస్తున్నాను అనమాట నేను. చాలా వరకు కూడా మనం యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే బాబా అయ్యి ఉండాలేమో ఇవి ఉండాలేమో అని అనుకుంటాం కదా, మనకు అవన్నీ అయితే అవసరం లేదండి. యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మనకి మనం చేయాలనే పట్టుదల అయితే ఉండాలి. ఏముంది, మనం యూట్యూబ్ ఓపెన్ చేసి సైడ్ కార్నర్లో ఉంటుంది కదా, దాని దగ్గరికి వెళ్ళిపోయి మన ఈమెయిల్ ఐడి అవన్నీ ఇచ్చామంటే యూట్యూబ్ స్టార్ట్ అయిపోతుంది. నేనైతే అలాగే స్టార్ట్ చేశానండి. ఇవి సెట్టింగ్స్ అవన్నీ అయితే నేను ఏం చేయలేదు, ఆటోమేటిక్గా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయాక సెట్టింగ్స్ అన్నీ వాటికి అయ్యే ఆన్ అయిపోయినాయి. పర్టికులర్గా నేను సెట్టింగ్స్ ఆన్ చేసి ఆన్ చేసి అయితే చేయలేదు, ఎందుకంటే నాకు అంత నాలెడ్జ్ అయితే లేదు. నేనైతే బేసిక్గా ఓన్లీ ఈమెయిల్ ఐడి ఇచ్చాను. అది కూడా నేను ఇప్పుడు కాదు, త్రీ ఇయర్స్ బ్యాక్ ఇచ్చాను అనమాట. నాకైతే అప్పుడు యూట్యూబ్ అంటే ఏంటో కూడా తెలియదు. నార్మల్గా ఏదో సరదాగా యూట్యూబ్ ఓపెన్ చేసేసి ఈమెయిల్ ఐడి ఈ పేరైతే బాగుంటుంది కదా అని చెప్పేసి పెట్టేసి వదిలేసాను. వదిలేసిన తర్వాత అది ఏమైందంటే అప్పటి నుంచి అది అలా ఉంది. నేనైతే వీడియోస్ పెట్టలేదు, ఏం పెట్టలేదు. రీసెంట్‌గా సరదాగా ఖాళీగా ఉన్న టైంలో ఖాళీగానే ఉంటున్నాం కదా! ఏమన్నా చేద్దామని చెప్పేసి ఈ షార్ట్ వీడియోస్ చూసిన తర్వాత అవి కూడా ఎలా చేయాలో తెలీదనమాట. ట్యాగ్స్ ఇవ్వాలని, లేదంటే హ్యాష్ ట్యాగ్స్ పెట్టాలని, కింద మనం మ్యాటర్ రాయాలని ఇవన్నీ అయితే నాకైతే ఏం తెలీదు. ఏం చేశానంటే మామూలుగా ఆహ్, చిన్న వీడియోస్ చేసి అప్పుడంటే టిక్‌టాక్ వీడియోస్ చేసిన అలవాటు ఉండేదనమాట. సరదాగా టిక్‌టాక్ చేసేవాళ్ళం కదా! అలాగే ఆహ్, మామూలుగా ఈ వీడియోస్ కూడా చేయడం మొదలుపెట్టామనమాట. హ్మ్. తీసుకొని మామూలుగా వీడియో చేసేసి, వీడియో ఆన్ చేసి, ఆ వీడియో మామూలుగా చేసి అప్‌లోడ్ చేసేదాన్ని. అది అలా అప్‌లోడ్ చేయగా, చేయగా, చేయగా నాకే ఇంట్రెస్ట్ పెరిగి యూట్యూబ్‌లో ఆహ్, ఇవి ఎలా చేస్తే బావుంటది, ఏంటని చేసి యూట్యూబ్‌లోనే సెర్చ్ చేశాను. యూట్యూబ్‌లో సెర్చ్ చేసిన తర్వాత అందులో తెలిసిందనమాట. ఆహా! యూట్యూబ్‌లో వీడియోస్ చేస్తే మనం ఇలాగ ట్యాగ్స్ ఇవ్వాలి, ఇలాగా స్మైలీస్ పెట్టాలి, ఇవన్నీ కూడా అలా తెలిసి అప్పుడు నేను ఒక్కొక్కటి నేర్చుకున్నాను. యూట్యూబ్ గురించి యూట్యూబ్‌లోనే నేర్చుకున్నాను. నేర్చుకొని ఒక్కొక్కటి పెట్టడం మొదలుపెట్టాననమాట. పెట్టిన తర్వాత ఆహ్, అప్పుడు మనకి వ్యూస్ పెరుగుతాయి. ఇప్పుడు నార్మల్‌గా మనం వీడియోస్ చేసిన దానికంటే కూడా మనం కింద ట్యాగ్స్, థంబ్‌నెయిల్స్ ఇవన్నిట్ల వల్ల మనకు వ్యూస్ పెరుగుతాయి. అలా నా వ్యూస్ అయితే పెరిగినాయి. ఆహ్, దాంతో పాటు నేను ఉన్ కొంచెం కొంచెంగా ఆహ్, కిచెన్‌లో చేసిన కుకింగ్ వీడియోస్ అని, ఆహ్, షార్ట్ వీడియోస్‌తో పాటు మనం లెంత్ వీడియోస్ కూడా పెడుతూ ఉంటే మనకు వాచ్ టైమ్ అనేది పెరుగుద్దనమాట. ఈ వ్యూస్ వల్ల కంటే కూడా మనకు పెద్ద వీడియోస్ వల్లే వాచ్ టైమ్ పెరుగుద్ది. నేను అప్పుడు ఏం చేయడం మొదలుపెట్టానంటే చిన్న చిన్నగా కుకింగ్ వీడియోసు, ఆహ్, ఎక్కడికన్నా ఎళ్తా ట్రావెలింగ్ వీడియోస్ అది కూడా రీసెంట్‌గా స్టార్ట్ చేశాను. అవి ఒకటి, ఒకటి, ఒకటి అలా స్టార్ట్ చేసి కొంచెం వాచ్ టైమ్ పెరగడానికి మనకి యూజ్ అవుద్దని చెప్పేసి అలాగా మొదలుపెట్టాను. ఇంకా ఉండగా ఉండగా ఆహ్, లైవ్ వీడియో అయితే ఇదే ఫస్ట్ టైమ్ చేయడం. ఇప్పటి వరకు నేను లైవ్ వీడియో అయితే ఎప్పుడూ చేయలేదనమాట. లైవ్ వీడియో చేయడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఆహ్, నాకు కూడా భయమేసింది లైవ్ వీడియో అంటే, అంటే ఇప్పుడు మామూలు వీడియో చేసామంటే మనం కట్ చేసుకొని ఆహ్, ఎడిట్ చేసుకొని పెట్టుకుంటాం. లైవ్ వీడియో అలా కాదు కదా! మనం ఏది మాట్లాడామో అది డైరెక్ట్‌గా రికార్డ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి నాకు భయమేసి ఇప్పటి వరకు చేయలేదు. ఇది కూడా నేను యూట్యూబ్‌లో సెర్చ్ చేసే చేశాను. యూట్యూబ్‌లో సెర్చ్ చేశాననమాట. ఆహ్, లైవ్ వీడియో చేయాలా? దానివల్ల ఏమైనా యూజ్ ఉందా? అని చేస్తే ఆ! లైవ్ వీడియో చెయ్యాలి. చేయడం వల్ల కూడా మనకి యూజెస్ ఉంటాయి అని తెలిసి నేను మొదలుపెట్టాను. నెక్స్ట్ ఏంటంటే మనం యూట్యూబ్‌లో అన్ని రకాల కంటెంట్సు పెట్టకూడదు అని చెప్పేసి మనకి యూట్యూబర్స్ అందరూ చెప్తున్నారు. ఆహ్, ఒక దాంట్లో కామెడీ పెడితే కామెడీ, లేదంటే హ్మ్, కుకింగ్ పెడితే కుకింగు, ట్రావెలింగ్ పెడితే ట్రావెలింగు అలాగా. నేనైతే ఏంటంటే డైలీ వ్లాగ్స్ లాగా ఆహ్, నేను ఎక్కువ శాతం అయితే కామెడీ వీడియోస్ చేస్తాను. ఆహ్, యూట్యూబ్‌లో షార్ట్స్‌లో చూసి కామెడీ వీడియోస్ చేస్తాను. నెక్స్ట్ అయితే కుకింగ్ వీడియోస్, ట్రావెలింగ్ వీడియోస్. నేను మామూలుగా నాకు ఏదైతే వచ్చో అవి నార్మల్‌గా చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఇప్పటి వరకైతే ఆహ్, నేను సెట్టింగ్స్ అవైతే ఏం చేయలేదు కదా! ఆటిలకి అవి ఒకసారి చూసానమాట యూట్యూబ్‌లో ఇలా సెట్ సెట్టింగ్స్ చేసుకుంటే వ్యూస్ అవి ఎక్కువ వస్తాయి. సెట్టింగ్ చేసుకుంటే గనక మనకి వాచ్ టైం పెరుగుద్ది. ఇవన్నీ చూసి సెట్టింగ్స్ ఓపెన్ చేసి చూసేటప్పటికి ఆటోమేటిక్గా అయ్యే సెట్ అయిపోయి ఉన్నాయి. కాబట్టి నేను సెట్ చేయాల్సిన అవసరం అయితే నాకేమీ రాలేదు. అలాగే మీరు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక నార్మల్గా యూట్యూబ్ స్టార్ట్ చేసేయండి. నాకు ఈ సెట్టింగ్స్ చేయడం రాదు, ఆ సెట్టింగ్స్ చేయడం రాదు కదా ఎలాగా అనేది అయితే ఆలోచించకండి. అలా ఆలోచిస్తూ ఉండిపోతే టైం వెళ్ళిపోద్ది తప్ప మనం ఏమీ చేయలేం. కాబట్టి మనం స్టార్ట్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా స్టార్ట్ చేసేయాలి. ఏదైనా సరే ఈరోజు స్టార్ట్ చేద్దాం, రేపు స్టార్ట్ చేద్దాం అనుకుంటూ మనం కూర్చుంటే టైం వెళ్ళిపోద్ది తప్ప మనం స్టార్ట్ చేయలేము. నేను నార్మల్గా టిక్టాక్లో చేసినట్టే కదా అని చెప్పేసి చేసాను తప్ప ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తే డబ్బులు వస్తాయి, వాచ్ టైం వస్తే డబ్బులు వస్తుంది అని కూడా నాకు అప్పుడైతే తెలీదు. టిక్టాక్ చేసేవాళ్ళం కదా సరదాగా, ఇది కూడా అంతే కదా అని చెప్పేసి చే చేస్తుంటే అప్పుడు యూట్యూబ్లో చూడగా చూడగా అందులో వచ్చిందనమాట. ఆహా, మనం ఇలా చేయడం వల్ల మనకి ఇంతమంది సబ్స్క్రైబర్స్, ఇంత వాచ్ టైం వస్తే మనకి ఇలా అమౌంట్ కూడా వస్తుంది కదా అని. ఓకే, అయితే ఇదేదో బాగానే ఉంది కదా అని చెప్పేసి అప్పుడు నేను స్టార్ట్ చేశాను. ఇంకా బాగా చెయ్యాలి, ఇంకా ఎక్కువ టైం దీని మీద పెట్టాలి అని చెప్పేసి అప్పుడు ఆలోచించాను అనమాట. మనం ఎంత టైం అయితే పెట్టి దాని మీద ఎంత ఇదిగా చేస్తామో అంతకంత మనకు ప్రతిఫలం ఉంటుందండి. ఎప్పుడు కూడా మనం యూట్యూబ్ని ఒక హాఫ్ అన్ అవర్ మనం దాని మీద టైం స్పెండ్ చేస్తే దానికి తగ్గ రిజల్ట్ అయితే మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది. చాలామంది అనుకుంటారా యూట్యూబ్లో ఖాళీగా ఉండి ఏం పని ఉందిలే చేస్తున్నారు అనుకుంటారు కదా, కానీ కాదు. మనం దాని మీద టైం స్పెండ్ చేస్తే దానికి తగ్గ రిజల్ట్ అయితే మాత్రం అది ఖచ్చితంగా మనకు చూపిస్తుంది. అంతేకాకుండా మనం ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు వీడియోస్ తీసుకుంటాం. ఆ వీడియోస్ కూడా మనం ఇందులో పెట్టుకోవచ్చు. షార్ట్స్లో కానీ వాటిలో మనం ఈజీగా ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు చిన్న చిన్న వీడియోస్ తీసుకుంటాం, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు వీడియోస్ తీసుకుంటాం. అలాగే వీడియోస్ అన్నీ కూడా మనం ఇందులో అప్లోడ్ చేసుకోవచ్చు. అవి మనకి మెమరీస్గా కూడా ఉంటాయి. ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్లో మనం పెట్టుకున్న ప్రతిదీ కూడా కొన్ని సంవత్సరాల తర్వాత మనం చూసుకోవడానికి అవి మెమరీస్గా కూడా ఉంటాయి. అంతేగాని మనం ఓన్లీ డబ్బుల గురించే అని కూడా అనుకోక్కర్లేదు. ఇంకా ఏంటంటే మనం యూట్యూబ్లో కొన్ని కొన్ని ఫీచర్స్ ఉన్నాయి, అవన్నీ వాడి చేస్తే కూడా మనకి వ్యూస్ అవి పెరుగుతాయి. ఫిల్టర్స్ కానీ ఇప్పుడు చాలా వరకు కొత్త కొత్త ఫిల్టర్స్ అవి వచ్చినాయి, అవి వాయిసెస్ ఇవన్నీ వచ్చినాయి కదా, ఇవన్నీ కూడా మనం పెట్టి చేస్తే మనకి ఇంకా కూడా వ్యూస్ అవి బాగా పెరుగుతాయి అన్నమాట. ఈ స్టాండ్తోనే నేను దగ్గర దగ్గర థౌజండ్ సబ్స్క్రైబర్స్ తెచ్చుకున్నానండి. ఎక్కువ మెటీరియల్ లేదు, ఏమీ లేదు నా దగ్గర, ఓన్లీ ఈ స్టాండ్. ఈ స్టాండ్తో కిచెన్లో వీడియోస్ చేశాను. ఇదే స్టాండ్తో నేను లైవ్ వీడియోస్ కూడా స్టార్ట్ చేసింది ఈ స్టాండ్ తోటే. ఇప్పుడు ఫస్ట్ లైవ్ వీడియో కూడా దీంతోటే నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ట్రావెలింగ్ వ్లాగ్స్ కూడా చేస్తాను. ప్రతిదీ కూడా ఇంక ఇదే. అది కొన్నాననే పేరే కానీ దాన్ని అయితే నేను వాడను, అంటే ఉంటే యూజ్ అవుద్ది కదా అని చెప్పేసి తీసుకున్నాను అంతే. నేను మొత్తం అంతా కలిపి ఇది టూ హండ్రెడ్ ఉంటుందేమో.
Only two hundred one fifty ఉంటుంది, అంతకంటే ఎక్కువైతే ఉండదు. ఇలా ఇంత చిన్న దాంతో చేశాను అనమాట. నా దగ్గర అయితే రీసెంట్గా కొన్నాను తప్ప ఈ మైక్ కానీ ఈ మైక్ కానీ ఇంతకుముందు నా దగ్గర మైక్ కూడా లేదు. మైక్ కూడా లేకుండా మొబైల్ ఇలా దగ్గర పెట్టుకొని ఇలా చెయ్యి అడ్డు పెట్టుకొని వాయిస్ ఇచ్చేదాన్ని నేను ఏదన్నా వీడియో చేస్తే వాయిస్ ఇవ్వాలనుకుంటే. ఒకవేళ ఎప్పుడైనా మనం ఏదన్నా వీడియో బాగాలేదు అనుకుంటే, ఏదన్నా అనవసరమైన కంటెంట్ పెట్టాం ఈ చేయడం మనం డిలీట్ కూడా చేసేసుకోవచ్చు. ఆ ఆప్షన్ కూడా మనకుంది. అంటే డిలీట్ చేసుకోవచ్చు అంటే పదే పదే అదే పని అయితే చేయకూడదు. ఏదో తప్ ఇది అస్సలు బాగాలేదు, ఇది మనం అనవసరంగా పెట్టామని మనం ఫీల్ అవుతాం కదా, అలాంటిదైతే ఎప్పుడో ఒకసారి అయితే డిలీట్ చేసుకోవచ్చు. కానీ అస్తమానం అయితే మనం యూట్యూబ్లో వీడియోస్ డిలీట్ చేయడం, థంబ్నైల్స్ మార్చడం అలాంటివన్నీ అయితే చేయకూడదనమాట. యూట్యూబ్లో చాలా వరకు యూట్యూబ్లో చాలా వరకు మనకేంటంటే ఇప్పుడు హ్యాష్ ట్యాగ్స్ అవన్నీ కూడా ఆటోమేటిక్గా అవే వచ్చేస్తున్నాయి. మనం ఏ వీడియో చేసామో దానికి సెలెక్ట్ చేసుకొని మనమే హ్యాష్ ట్యాగ్స్ అవన్నీ అందులో పెట్టేసుకోవచ్చు. ఒకవేళ చదువుకున్న వాళ్ళే వీడియోస్ చేయాలనే రూల్ అయితే లేదండి. అసలు చదువు రాని వాళ్ళు కూడా చేయొచ్చు. ఎందుకంటే మనకు టైప్ చేసే పని కూడా లేదు. ఓన్లీ వాయిస్తో మనం వాయిస్ ఇస్తే సరిపోద్ది. ఆటోమేటిక్గా వాయిస్తో వాయిస్ ఇస్తే అదే మనకి వచ్చేస్తుంది అనమాట. లెటర్స్ అందులో వచ్చేస్తాయి.
రన్నింగ్ అవుతుందా?
రన్నింగ్ అవుతుంది. కొంచెం అదండి. ఇంకే ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు అందులో కామెంట్ చేస్తే నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తాను. నేనైతే ఫస్ట్ టైం ఇలా వీడియో తీయడం, ఏదన్నా మిస్టేక్స్ ఉంటే మాత్రం ఏమనుకోకండి. ఇలా అప్పుడప్పుడు నేను లైవ్లోకి వస్తాను, మీ క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకా ఫర్దర్గా వీడియోస్లో కలుస్తూనే ఉంటాము. నేను ఇంకా ఇలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటాను. యూట్యూబ్ని అయితే వదలను. యూట్యూబ్లో నాకు ఓపుకున్నంత వరకు నేను ఎంతవరకు చేయగలను అంతవరకు అయితే చేస్తాను. నా ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత ఫస్ట్ యూట్యూబ్ తోటే చెప్తాను నేను. యూట్యూబ్లోనే లైవ్లోనే ఎప్పుడైతే మానిటైజేషన్ అవుతుందో ఫస్ట్ ఫస్ట్ వీడియో యూట్యూబ్లోనే చేస్తాను నేను. Thanks అండి ఇప్పటి వరకు వాచ్ చేసినందుకైతే. ఒకవేళ ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మాత్రం పట్టించుకోకండి. నేను చేసిన ముఖ్యమైన విషయాలు మాత్రమే పట్టించుకోండి. యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టార్ట్ చేసేయండి. దాని గురించి అయితే మీరు ఆలోచించకండి. బాయ్ అండి.
అది.